నమస్కారం, ఆర్వీఆర్ టీవీకి స్వాగతం. కాలగమనంలో రోజులు, వారాలు, మాసాలు, సంవత్సరాలు గడిచిపోతుంటాయి. ఒక్క క్షణం కూడా ఆగదు. అలాంటి గమనంలో ప్రతిరోజు కొత్తగానే ఉంటుంది. అయితే ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అనేది మన జీవితాల ముందు ఎలాంటి ప్రశ్నలు వేయబోతుంది, ఎలాంటి ఆశలు నెరవేరబోతున్నాయి, మన రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఏ రాశి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, పెళ్లి, కుటుంబం, జీవితం ఎలా ఉండబోతోందో వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
నమస్కారం.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల్ని తెలియచేయండి. అందులో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఏ విధంగా ఉండబోతుంది?
వృశ్చిక రాశి, వృశ్చికం అనేటువంటిది కుజునికి ఆధిపత్యం కలిగినటువంటి రాశి. అలాగే మేషం కూడా అతని ఆధిపత్యంలోనిదే. అతని యొక్క చలనం అనుకూలంగా ఉంది. ఆ కారణంగా అభివృద్ధికి అవకాశం ఉన్నటువంటి సమయం ఇది. అయితే గురుని యొక్క స్థితి మాత్రం అష్టమ స్థానంలో ఉన్నందువలన ఒక రూపంలో మంచిదవుతోంది, ఒక రూపంలో చెడ్డదవుతోంది. ఎలా అంటే ద్వితీయం ధనుస్సు, ఆ ధనుస్సు పైన గురుదృష్టి ఏర్పడుతోంది. తద్వారా వాక్కు, కుటుంబము వృద్ధిలోకి వస్తాయి. అలాగే ధనం కూడా, చేతులు ఆడే డబ్బు కూడా వృద్ధిలోకి వస్తుంది. కానీ అతడు అష్టమంలో ఉన్నాడు. ఆ అష్టమంలో ఉన్నందువలన మనం సాధించుకునేటువంటి ఏ విజయాలైనా సరే కొంచెం క్లిష్టంగా ఉంటాయి, శ్రమ అధికంగా ఉంటుంది. అంతేకాకుండా అనుకోని ఖర్చులు కూడా ఎదురవుతుంటాయి. ఆ కారణంగా వ్యక్తులు ఏం చేయాలి అంటే ఇతరులతో స్నేహాన్ని పెంచుకుని, స్నేహితుల దృష్ట్యా మనకు అనుకూలత ఏర్పాటు చేసుకుని మాకు అవసరమైనప్పుడు కొంత సహాయం చేయాలి అనేటువంటి మాట మాత్రం చెప్పి ఉండాలి. ముందుగా ధనం తీసుకోకూడదు. తర్వాత అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే ఆ ధనం తీసుకోవాలి. అప్పుడు ఈ గురుడు అష్టమంలో ఉన్నటువంటి దాని యొక్క ప్రభావం మనపై ఉండకుండా ఉంటుంది. ఈ వచ్చినటువంటి ధనం కూడా సద్వినియోగం కావడం కోసం సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జున అనే మంత్రం రాత్రి ఏడు నుంచి ఎనిమిది వరకు చేసుకోవాలి. ఆరు నుంచి ఏడు వరకు అరుణాచల శివ చేసుకోవాలి. ఉదయం ఐదు నుంచి ఆరు వరకు శ్రీ దత్త శరణం మమ అనే మంత్రం చేసుకోవాలి. వీటి ద్వారా వ్యక్తి యొక్క ఆలోచన సక్రమంగా పనిచేస్తుంది, ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది, సద్వినియోగం అవుతుంది. ఎందుకంటే ధనం రావడం ఒక ఎత్తు, ఆ ధనాన్ని కాపాడుకోవడం మరో పెద్ద ఎత్తు. అంతేకాకుండా దాన్ని సద్వినియోగం చేయగలగడం ఇంకా ముఖ్యమైనటువంటి చర్య అన్నమాట.
అందుకని ఆ రకమైనటువంటి విధానం ఏర్పాట్లు కావడానికి ఈ శ్రీదత్త శరణమ్మమ అనేటువంటి మంత్రం చాలా బాగా ఉపకరిస్తుంది. సరి అయిన నిర్ణయాలు తీసుకోవడంలో ఎక్కువ అభివృద్ధికరంగా ఉంటుంది. విశేషించి ఈ రాశి వారికి కుంభరాశిలో అంటే వృశ్చికం నుంచి వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం నాలుగవ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది నెల చివరి భాగంలో. ఎప్పుడైతే అలా పంచగ్రహ కూటమి ఏర్పడుతోందో వాహనాలు, ఆహారము, గృహము అనేటువంటి వాటి విషయంలో సౌఖ్య లోపం కనిపిస్తుంది. ఆ కారణంగా స్వయంగా వాహనాలు నడపకపోవడం మంచిది. అలాగనే వాహనాలు కొత్తవి కొనకపోవడం మంచిది, ఉన్న వాటినే ఉపయోగించుకోవాలి. అలాగే ఇంటి విషయంలో కూడా ఖర్చులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ ఖర్చుల్ని మనం అధిగమించడం కోసం చింతామణి గృహాంతస్థ శ్రీమన్నగర నాయక అనే మంత్రం చేసుకుంటే గృహం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ మంత్రం ఎంత గొప్పదంటే మామూలుగా ఇంట్లో వాస్తు దోషాలు ఏమైనా ఉన్నట్లయితే ఆ దోషాలను కూడా ఇది తొలగించేస్తుంది. ఎవరైనా ఈ సమయంలో కాకుండా గృహం కొనుక్కుందాము అనుకున్న వాళ్ళకి గృహం కూడా లభిస్తుంది. అంత గొప్ప మంత్రం అన్నమాట. అందుకని దాన్ని చేసుకోవడం ద్వారా ఇంటికి సంబంధించినటువంటి సౌఖ్యం సమకూరుతుంది. పంచమ స్థానంలో శని యొక్క సంచారం నడుస్తుంది. దీనివలన ఆలోచనలు తొందరగా రావు. అందుకని మనం ఆత్మీయులను అలాగే గురుతుల్యులను మనకు ఏ విషయంలోనైతే సరైన సలహా కావాలో ఆ రంగంలో నిపుణులను మనకు వచ్చినటువంటి ఆలోచనలతో సంప్రదించి వారిచ్చిన సలహాలు పాటించినట్లయితే అప్పుడు ఆలోచన సక్రమంగా మేలు చేస్తుంది. అలా కాకుండా స్వయంగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం కొంత ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకని ఆ విషయంలో కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. విశేషించి విష్ణు సహస్రనామ స్తోత్రం వింటే చాలా మంచిది.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, High Tech City. For more details, search for Honor Signatis.
ఉదయకాలం సూర్యోదయం తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం మంచిది. సూర్యోదయానికి ముందు గణపతి సహస్రనామ స్తోత్రం వినడం మంచిది. ఆ రకంగా చేసినప్పుడు మనం విఘ్నాలను అధిగమించగలుగుతాం, సరైన ఆలోచన కలిగి ఉంటాం, గృహ సౌఖ్యాన్ని కూడా పొందగలుగుతాం. విశేషించి వీరు చేసేటువంటి వాటిలో ఇతరుల యొక్క లోపాలను గుర్తించకుండా ఉండాలి. ఎందుకంటే మామూలుగానే ఇతరుల లోపాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ కనిపించిన వాటిని వ్యక్తీకరించడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ వ్యక్తులు దూరం అవుతారనమాట. అందుకని లోపాలు గుర్తించినా సరే గుర్తించనట్టుగానే ఉండాలి, వ్యవహారం అలాగే ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కువ మేలు జరుగుతుంది. దోషాలు కనిపెట్టాం కదా అని చెప్పి వ్యక్తీకరించినట్లయితే వాళ్ళు తాత్కాలికమైన గ్రహస్థితి వలన కోపాన్ని పొందినా అదేమవుతుంది, తర్వాత కాలంలో వారి యొక్క ప్రయోజనాన్ని మనం పూర్తిగా నష్టపోతాం, అంటే వారి యొక్క సహకారాన్ని పూర్తిగా నష్టపోతాం. అందుకని అలా నష్టపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఎదుటివారిలో ఉన్న లోపాలను గుర్తించినా కూడా వ్యక్తీకరించకూడదు. ఇంక మరి ఎలాగండి అంటే మనం ఒక పద్ధతి ఉంది. మనకు ఎవరి వల్ల మేలు కలగాలో వాళ్ళకి సద్బుద్ధి కలగాలని దైవాన్ని ప్రార్థించాలి. ఎదుటి వ్యక్తిలో లోపాలు కనిపించినప్పుడు ఆ లోపాలని పూరించమని చెప్పి సరి అయిన ఆలోచన ఇమ్మని చెప్పి భగవంతుడిని కోరాలి. మనకి సామాన్యంగా ఏమంటుంటారంటే ఎవరైనా ఉపకారం చేస్తే ప్రత్యుపకారం చేయాలంటుంటారు. కాదు, ఎందుకని ప్రత్యుపకారం నేను చేసే పరిస్థితి రావాలి అంటే వాడే పతనాన్ని కోరుకున్నట్టు. ఒక వ్యక్తి నాకు ఆర్థికంగా సహకరించాడండి, ఆ సహకరించిన వ్యక్తికి నేను మళ్ళీ సహకరించాలి అనుకుంటే ఏమవుతుంది? వాడు పతనమయ్యి నేను వాడికంటే గొప్పగా ఉంటేనే వాడికి సహకరించడం జరుగుతుంది. అలాగే నేను ఏ హాస్పిటల్లోనూ ఉన్నాను, ఉన్నప్పుడు ఎవరో సేవలు చేశారు, సౌకర్యాలు కల్పించారు, వాళ్ళకి నేను మళ్ళీ సౌకర్యాలు కల్పించాలి, సేవలు చేయాలి అంటే వాళ్ళని హాస్పిటలైజ్డ్ కావాలి అని కోరినట్టు అవుతుంది. అందుకని ఉపకారం కోరిన వా వాడికి అంటే మనకు ఉపకారం చేసిన వాడికి కానీ అపకారం చేసిన వాడికి కానీ మనమే ఉపకారము అపకారము చేయాలనుకోవడమే పెద్ద తప్పండి. అందుకని ఎదుటి వ్యక్తి ఉపకారం చేసినప్పుడు వాడికి మేలు చేయమని చెప్పి భగవంతుణ్ణి కోరినట్లయితే వాడి స్థాయికి ఏ ఉపకారం అవసరమో అది చేస్తాడు. అంటే బాగా ధనవంతుడే కావచ్చు, వానికి ఆరోగ్య లోపం కావచ్చు, లేదా చుట్టూ ఉండే వ్యక్తులతో ఎవరితోనైనా వైరుధ్యం ఏర్పడవచ్చు, ఎవరైనా వాడికి అపకారం చేయడానికి పూనుకోవచ్చు. వాటన్నిటి నుంచి కాపాడాలంటే భగవంతుడు కాపాడతాడు తప్ప మనం కాపాడలేం. కాబట్టి ఆ వ్యక్తికి ఎప్పుడు ఏది అవసరమో దాన్ని సమకూర్చమని చెప్పి భగవంతుడిని ప్రార్థించాలి. అంతేకాదు, మనకు అపకారం చేసిన వాడికి మనం అపకారం చేద్దాం అనుకున్నాం అనుకోండి, అప్పుడేమవుతుంది అంటే ఆ నేరం మనమే పడుతుంది, ఆ పాపం మనకు వస్తుంది. అందుకని అలా కాకుండా వాడి నుంచి నన్ను కాపాడు, వాడికి సద్బుద్ధిని ప్రసాదించు అని భగవంతుని ప్రార్థించాలి. ఇలా రెండు రకాలుగాను కూడా మనం భగవంతునికే అప్పచెప్పాలి తప్ప విషయాన్ని మనం పూనుకోకూడదు. ఎందుకని చెబుతున్నానంటే వృశ్చిక రాశి వారికి ఎదుటి వ్యక్తుల యొక్క లోపాలను దోషాలను గుర్తించగలిగిన శక్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు కనుక ఈ ఉపకార అపకారాలకు కనుక పూనుకున్నట్లయితే ఎదుటి వ్యక్తులు నష్టపోతారు. ఎందుకంటే తేలుందండి, తేలు ఏం చేస్తుంది? కుడుతుంది, అంతే కదా. ఆ స్వభావంతో మనం ప్రవర్తించకూడదు. ఎదుటి వ్యక్తికి అపకారం చేసే స్వభావంతో మనం ప్రవర్తించకూడదు. అలా ప్రవర్తించకుండా ఉండాలి అంటే మనం భగవంతుని ప్రార్థించడం పెంచుకోవాలి, అలవాటు చేసుకోవాలి. మనకి శంకరాచార్య వారు చెబుతారనమాట, ఏమంటే సుఖస్య దుఃఖస్య నకోపి దాత, నాకు కలిగేటువంటి సుఖానికి కానీ దుఃఖానికి కానీ దాత ఇంకొకడు లేడు.
స్వకర్మ బంధ గ్రహితో హి లోక. తన తాను చేసినటువంటి కర్మల చేత బంధించబడిన వాడుగా ఉంటాడు ప్రతివాడును. అందుకని నాకు ఏదైనా ఒక అపకారం జరిగింది అంటే చేసిన అపకారం చేసిన వాడు కాదు అక్కడ కర్త, నా యొక్క కర్మకరణం. ఈ విషయాన్ని గుర్తించినట్లయితే ఈ ప్రార్థనా బలం పెరుగుతుంది. అప్పుడు మనం సత్ఫలితాలను ఎక్కువగా పొందగలుగుతాం. అలా వృశ్చిక రాశి వాళ్ళు ప్రత్యేకించి ఈ సూత్రాన్ని పాటిస్తూ తమ యొక్క అభివృద్ధితో పాటు తమ చుట్టూ ఉండేటువంటి వారి యొక్క అభివృద్ధిని కూడా వారు చేకూర్చగలుగుతారు.
గురుగారు, వృశ్చిక రాశికి సంబంధించి ఎన్నో విషయాల్ని అర్థమయ్యేలా చెప్పినందుకు ధన్యవాదాలు. చూసారుగా మీ రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది గురుగారు చాలా చక్కగా అర్థమయ్యేలాగా వివరించారు. మీకు ఎటువంటి సందేహాలున్నా, అలాగే గురుగారిని అడగాలనుకునే ప్రశ్నలు ఏమైనా ఉన్నా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఆర్వీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, Hitech City. For more details, search for Honor Signatis.